హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు, మీరు చూస్తున్నారు Gampala Raju YouTube channel. Friends, ఈరోజు వీడియో వచ్చి అంతర్జాతీయ స్థాయిలో భారత్ ఎంటర్టైన్మెంట్ హబ్గా నిలిపేందుకు కేంద్ర ప్రభుత్వం waves అనే పేరుతో వినూత్న కార్యక్రమానికి సిద్ధమైందని చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం వరల్డ్ ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్గా పిలిచే కార్యక్రమానికి సంబంధించి భారతీయ చిత్ర పరిశ్రమలో ప్రముఖులతో ఇటీవలే ప్రధాని మోడీ పవర్ఫుల్గా మాట్లాడారు. వారిలో megastar chiranjeevi గారు కూడా waves అడ్వైజరీ బోర్డు సభ్యుడిగా ఉన్నారు. మే ఒకటి నుంచి నాలుగు వరకు ముంబై వేదికగా జరిగే కార్యక్రమం సందర్భంగా chiranjeevi గారిపై వీడియో విడుదల చేసింది waves. ఈ కార్యక్రమంలో తన సినీ ప్రస్థానంపై chiranjeevi, నేను మొగల్తూరు అనే గ్రామం నుంచి వచ్చాను. నా నట ప్రస్థానం కాలేజీలో ప్రారంభమైంది. అప్పుడు లైట్స్, కెమెరాలు కూడా లేవు. అలానే నేను నా నటన రంగంలో వెళ్ళకపోతే ఏం జరుగుండేదని అనుకుంటాను. ఎలాగైనా సినిమాలోకి వెళ్ళాలనుకున్నాను, ముందడుగు వేశాను. మీకు waves ఫస్ట్ స్టెప్ మీ కలను నెరవేరుస్తుంది. మీ కెరీర్కు టర్నింగ్ పాయింట్ కూడా కావచ్చు. వేవ్స్లో భాగం కండి. ఇది మీ ప్రతిభను నిరూపించేందుకు ఒక చక్కటి వేదిక అని చెప్పాలి. మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొందాం అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. స్టార్టప్తో సహా వివిధ రంగాలపై తమ ఆలోచనలను ఇందులో పంచుకోవచ్చు.